Guppedantha Manasu serial ఫ్యాన్స్కు స్టార్ maa ఛానల్ షాక్ ఇచ్చింది. ఈ సీరియల్ టైమింగ్స్ను చేంజ్ చేసింది. ప్రస్తుతం guppedantha manasu సీరియల్ సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం ఏడు గంటల నుంచి ఏడున్నర వరకు స్టార్ మాలో టెలికాస్ట్ అవుతోంది. తాజాగా ఈ సీరియల్ టైమింగ్స్ను మార్చేశారు. రాత్రి నుంచి మధ్యాహ్నానికి సీరియల్ను షిఫ్ట్ చేశారు. జనవరి ఇరవై రెండు నుంచి ఈ సీరియల్ మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి రెండు గంటల వరకు టెలికాస్ట్ కాబోతోంది. ఈ విషయాన్ని స్టార్ మా ట్విట్టర్ ద్వారా ప్రకటించింది. స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న సీరియల్స్లో హైయెస్ట్ trp రేటింగ్ను దక్కించుకున్న టాప్ టెన్ సీరియల్స్లో ఒకటిగా guppedantha manasu నిలిచింది. గత వారం ఈ సీరియల్కి six point zero eight T R P rating వచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న సీరియల్స్లో brahmamudi, Nagapanchami, krishna mukunda murari, Malli serials T R P rating పరంగా టాప్ ప్లేస్లో ఉన్నాయి. ఒకప్పుడు guppedantha manasu రేటింగ్ పరంగా టాప్ ప్లేస్లో నిలిచింది. మెల్లమెల్లగా ఆదరణ తగ్గడంతో ఇప్పుడు టాప్ టెన్లోకి పడిపోయింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.